తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
So
Rajaiah గారు, మీ మీ అనుచరుల్ని కొంతమందిని కాంగ్రెస్ పార్టీకి మీరు కావాలని పంపించారు. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వాలనే ఉద్దేశం మీకు ఉంది కాబట్టే మీ వాళ్ళని కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ చేయించారు. ఇప్పుడు మీరు ప్లాన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు. ఇది తెలిసింది కాబట్టే బీఆర్ఎస్ అధిష్టానం మిమ్మల్ని పట్టించుకోలేదని చెప్తున్నారు.
రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కడియం శ్రీహరి గారు టీడీపీ నుంచి వెళ్ళి నేను కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి గెలవడం జరిగింది. రెండు వేల పన్నెండులో నేను టీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి వారు టీడీపీ నుంచి వెళ్ళి పోటీ చేస్తే మళ్ళీ నేనే గెలవడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నేను టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా వారు ఎంపీగా పోటీ చేయడం జరిగింది. అటు తర్వాత వారు ప్రత్యక్ష ఎన్నికల్లో లేరు, కడియం శ్రీహరి అనేవాడు ప్రత్యక్ష ఎన్నికలు లేరు. రెండు వేల పన్నెండు నుంచి వెళ్ళి గ్రామ కమిటీలు, గ్రామ అనుబంధ కమిటీలు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, అదేవిధంగా మండల కమిటీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, నామినేటెడ్ పోస్టులు, పార్టీ పోస్టులు అన్నీ కూడా నా ఆర్గనైజేషన్ మాత్రమే గన్పూర్లో ఉన్నది. ఆయన అంతకుముందు టీడీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా నాయకత్వాన్ని ఆయన మీద ఇష్టం లేక వచ్చి చేరిన వాళ్ళు ఉన్నారు. సో మళ్ళీ ఆయనకు టికెట్ ఇస్తే ఆయన దగ్గరికి ఎట్లా పోతారు? సో హండ్రెడ్ పర్సెంట్ పార్టీ ఉన్నప్పుడు ఒక ఇరవై నుండి ముప్పై శాతము ఆయన వ్యక్తిత్వం నచ్చకనో, ఆయన విధానాలు నచ్చకనో, ఆయన ప్రవర్తన నచ్చకనో ఆటోమేటిక్గా ఎప్పుడు కూడా అందరూ ఒక్క దిక్కు రారు, రీపోలరైజేషన్ అవుతారు. సో దాంట్లో నేను చెప్పేది అంటే ముప్పై పర్సెంట్ చేయలేదనుకుందాం, ఓకే, కానీ డెబ్బై పర్సెంట్ చేసిన వాళ్ళు నీ వాళ్ళు కాదు కదా. బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీని ఎవరు అక్కడ పెంచి పోషించి ప్రజలకు అందుబాటులో ఉన్నది ఎవరు? నేనే కదా, నువ్వు కాదు కదా. ఎందుకంటే నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నావు, ఎమ్మెల్సీకి ప్రోటోకాల్ లేదు.
బీఆర్ఎస్ పార్టీని పెంచి పోషించారు రాజయ్య గారు, అభివృద్ధి చేశారు రాజయ్య గారు, మరి టికెట్ ఎందుకు ఇవ్వలేదు?
అందుకే కదా టికెట్ ఇవ్వకపోవడానికి కారణం స్వయంగా కేసీఆర్ చెప్పిండు, స్వయంగా కేటీఆర్ చెప్పిండు, స్వయంగా హరీష్ రావు గారు చెప్పిండు, స్వయంగా కడియం శ్రీహరే గణపూర్లో చెప్పిండు. ఏమని? రెండు వేల పద్నాలుగులో డాక్టర్ రాజయ్య నేను టికెట్ అడిగినాం, డాక్టర్ రాజయ్యకే టికెట్ ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో మేమిద్దరం టికెట్ అడిగినాం, మళ్ళా రాజయ్యకే ఇచ్చారు. ఇప్పుడు ఇరవై మూడులో మళ్ళీ మేమిద్దరం కూడా టికెట్ అడుగుతున్నాం, మీరు రాజయ్యకే ఇస్తున్నట్టు చెప్పాను సార్.
అవును, ప్రజల్లో ఎన్నిసార్లైనా టికెట్ ఇస్తారు కదా సార్, ప్రజల్లో ఉన్నప్పుడు జనాలు.
సార్ చెప్పండి, అందుకనే చెప్తున్నా కదా, పద్నాలుగులో ఇచ్చారు, పద్దెనిమిదిలో ఇచ్చారు, ఇప్పుడు ఇరవై మూడు ఇద్దరు అడుగుతున్నాం మళ్ళీ మేము. మీరు రాజయ్యకి ఇచ్చేది ఉంటే నేను నా దారి చూసుకుంటాను, కాంగ్రెస్కి పోయేది ఉంటే నాకు నా బిడ్డకు టికెట్ ఇస్తాను అంటున్నారు, నాకైతే తప్పకుండా ఇస్తారు, నేను పోతాను బెదిరించినప్పుడు పెద్ద అధినాయకుడు కేసీఆర్ గారు కొంత జంకిండు, ఓ ఉప ముఖ్యమంత్రి, సీనియర్ లీడరు, టీడీపీలో పరిచయాలు, సో ఆ నాయకుని కనుక దూరం చేస్తే నష్టం అవుద్ది, రాజయ్య సౌమ్యుడు విధేయత ఉంటాడు అనే ఉద్దేశంతో నన్ను బుజ్జగించే ప్రయత్నంలో వారి కట్టించి బుజ్జగించే ప్రయత్నంలో నాకు రెండు నియోజకవర్గాలు ఇన్ఛార్జ్ ఇచ్చి, నాకు రైతు సమితి ఇచ్చి, తర్వాత
కానీ అప్పుడు కేసీఆర్ గారు మేము అన్ని సర్వేలు చేసుకుంటున్నాము, ప్రజల్లో ఎవరికి పేరుందో ఎవరు గెలుస్తారనుందో వాళ్ళకి మాత్రమే టికెట్ ఇస్తున్నామని చెప్పారు కదా.
ఆ కేసీఆర్ గారే తెలంగాణ రాష్ట్రంలో మొదటి పది స్థానాల్లో గన్పూర్ ఉంది. కేసీఆర్ గారే కడియం శ్రీహరి గారికి చెప్పిండట, గన్పూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ మంచిగా ఉంది, ఫార్టీ నైన్ పాయింట్ సెవెన్, మిగతా అన్ని పార్టీలు కలిసి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఒక బీఆర్ఎస్ పార్టీ అంత ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ అంత గొప్పగా ఉందంటే ఎవరి వల్ల ఉన్నది? కేసీఆర్ నాయకత్వంలో రాజయ్య ఎక్కడ పనిచేయడం వల్ల ఉన్నది. రాజయ్య ఆత్మీయ సమావేశాలు చేశాడు. ఇరవై ఒక్క రోజులు దశాబ్దోత్సవాల్లో భాగంగా నూట నలభై ఆరు గ్రామాలు తిరగడం కాకుండా కంటిన్యూస్గా ఇరవై ఒక్క రోజులు గ్రామాలలో పడుకోవడం జరిగింది. రైతు సంక్షేమ యాత్రలో పది రోజులు పడుకోవడం జరిగింది. అదేవిధంగా మన ఊరు మనబడి విషయంలో స్కూళ్ళల్లో పది రోజులు పడుకోవడం జరిగింది. అదేవిధంగా దళిత బంధు విషయంలో దళితుల ఇళ్లలో పది రోజులు పడుకోవడం జరిగింది. ఇట్లా ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే కూడా ఒక యాభై ఒక్క రోజులు ప్రజల పక్షపాతిగా వండుకుంటూ ప్రజల్లో తిరగడం.
మీరు దళిత బంధు అన్నారు కాబట్టి చెప్తున్నాను సార్, దళిత బంధులో రాజయ్య గారి కమిషన్లకు పాల్పడ్డారు టెన్ పర్సెంట్ అని చెప్పి ముఖ్యమంత్రి కేసీఆర్ గారే ఆయన నోటి నుంచే ఎమ్మెల్యేలు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. మీ పేరు ప్రధానంగా ఆయన ప్రస్తావించారో లేదో తెలియదు కానీ చర్చ అయితే బాగా జరిగింది.
దళిత బంధు విధి విధానాలలో లోపం ఉన్నది. అక్కడ హుజురాబాదులో అందరికి ఇచ్చేసి, రిటైర్డ్ టీచర్లకు ఇచ్చేసి, ఉద్యోగులకు కూడా ఇవ్వచ్చు, వాడికి ఉద్యోగం అయితే ఏమవుతుంది, వానికి పది లక్షలు ఇస్తే ఏమవుతుందన్న కేసీఆర్ గారు విధి విధానాలు లేకపోతే ఎమ్మెల్యే గారికి ఒక పదకొండు వందల యూనిట్స్ ఇస్తున్నప్పుడు ఎమ్మెల్యే గారి ఇంటి పేరేం తెలుస్తుంది, ఎమ్మెల్యే గారికి పేరేం తెలుస్తుంది, ఊరేం తెలుస్తుంది, ఇవన్నీ తెలియదు కదా. మనము మండలాధ్యక్షుడి మీద ఆధారపడతాం, మండలాధ్యక్షుడు గ్రామాధ్యక్షుడి మీద ఆధారపడతారు, వాళ్ళు వార్డు మెంబర్ల మీద ఆధారపడతారు. సో ప్రతి దగ్గర కూడా అవినీతి జరగటానికి ఆస్కారం ఉంది. కింది స్థాయిలో ఏమన్నా జరిగినా కూడా ఎమ్మెల్యేనే బాధ్యత వహించాలని కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. ఇది ఒక గణపురం వరకు ఆగలే. You can survey anywhere else. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో
ఇప్పుడు దళిత బంధు నిధులు అనేది ఎమ్మెల్యే చేతుల మీదుగానే ఇచ్చారు కదా సార్.
ఇక్కడ ఇచ్చింది ఎక్కడ? ఉట్టిగానే పేర్లు పంపించడం ఇంతవరకు ఎవరికి ఇవ్వలే కదా, ఎవరికి ఇవ్వలే కదా. ఇచ్చుడు ఎక్కడిది? పదకొండు వందలకి ఏ ఒక్కరికి కూడా ఇవ్వాలి కదా. అందుకే కదా ఓడిపోయింది కారణం, ఇవ్వలే కదా. పేర్లు పోయినాయి, కలెక్టర్ ఆఫీస్లో ఆగిపోయినాయి కథ అంతే. అని అట్లా బీసీ బంద్ అన్నారు. నియోజకవర్గానికి యాభై ఐదు శాతం పాపులేషన్ ఉంటే మూడు వందలు ఇవ్వాలి, ఎవరు ముక్కలు పెట్టాలి? అది దానికన్నా నామ్స్ పెట్టేసి గవర్నమెంట్ గవర్నమెంట్ ఇస్తే పర్లేదు.
ఇప్పుడు దళిత బంధు కమిషన్లు రాజయ్య గారు పాల్పడ్డారా లేదా?
అంటే రాజయ్య కాదండి, కింది వాళ్ళు ఎవరున్నా కూడా రాజయ్య బాధ్యత తీసుకోవాలి ఎమ్మెల్యే కాబట్టి. సో ఇది ఒక్క గణపురం వరకే జరిగింది కాదు, నేను చెప్తున్నాను కదా, రోజు పేపర్లలో చూస్తున్నారు మీరు.
ఓకే ఓకే
ఇవాళ కూడా ఒక పేపర్ వచ్చింది, మొన్న నిన్న పేపర్ వచ్చింది, మొన్న పేపర్ వచ్చింది. అన్ని నియోజకవర్గాలు అన్నిట్లో ఏదో స్థాయిలో వెనకట ఓ సామెత ఉంది కదా, ఐస్ ముక్కు ఇచ్చేంటే ఇంచెల్లి ఇంచెల్లి ఇంచెలు వచ్చే వరకు ఎట్లయితే కరిగిపోతుందో గ్రామ స్థాయి నుంచి వెళ్ళి అదే కనుక నామ్స్ కనుక కరెక్ట్ పెట్టేది, ఓ డిగ్రీ పాస్ అయిన వాళ్ళకే అంటే ఫిల్టర్ అయ్యేటోళ్ళు ఉండే, లేదా టెన్త్ పాస్ అయితే కొంత నిరుద్యోగం అన్న పోయేది ఉండే, లేదా భూమి లేని నిరుపేదలకే ఇవ్వాలంటే ఓ రకంగా.
ఓకే
అందరూ ఎలిజిబిలిటీ అన్న తర్వాత ఇరవై ఐదు వేల కుటుంబాలు ఇచ్చినవి వంద, ఎట్లా ఎట్లా what is the base for selection?
Okay
అందరు అందరు ఎలిజిబులే. కాబట్టి ఇది గ్రామ స్థాయిలో కింద స్థాయిలో ఒకవేళ అవకతవకలు జరిగేది ఉంటే కేసీఆర్ భాషలో ఉన్నాడు ఎమ్మెల్యే గారు బాధ్యత తీసుకోవాలి. ఎవరు తీసుకున్నాడు ఏందని ఎక్కడ తెలుస్తుంది అది? సో కాబట్టి ఇదంతా కూడా మామూలుగా రాజకీయాలలో ఇలాంటి అవకాశాలు కల్పించడానికి విధి విధానాలే కారణం అంట నేను.
ఓకే రాజు గారు, ఈ ప్రశ్నకు మనస్ఫూర్తిగా సమాధానం చెప్పండి. ఇప్పుడు ఎలక్షన్స్ కూడా లేవు. సర్పంచ్ నవ్య విషయంలో ఏం జరిగింది సార్? లైంగిక వేధింపులు అని చెప్పి ఆమె ఆరోపణలు చేసింది.
లైంగిక వేధింపుల కంటే రాజకీయ వేధింపులని కూడా చెప్పింది. సో మీరు తీసుకునే కులం లైంగిక వేధింపులు అంటారు. ఆమె నా కులం బిడ్డ, సర్పంచ్, వర్గాలు ఉంటాయి రాజకీయాలలో. కడియం శ్రీహరి వర్గం రాజకీయ నాదో వర్గం. అలాంటప్పుడు కడియం శ్రీహరి దగ్గరున్న వాళ్ళను నా వర్గం ముఖాన రావాలనుకున్నప్పుడు కింది స్థాయి నాయకులు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మండలాధ్యక్షులు కావచ్చు, ఆ ఊరు నాయకులు కావచ్చు, Rajanna is a protocol M L A, రాజన్నను కాదని అటుపోతున్నారు మీ కులమోడు కథ కార్ఖానా, ఇటు తీసుకొచ్చడానికి ఎవరైనా కూడా పనుల విషయంలో కానీ మిగతా విషయంలో ప్రలోభాలకు గురి చేస్తారు. ఆ ప్రలోభాలకు నన్ను గురి చేశారని మాత్రమే ఆమె అభియోగం. ఊర్లో రాజకీయ కక్షలు, దొర చెప్తేనే అక్కడ మీటింగ్కి వస్తాడు, లేకపోతే రాదు, రాజకీయ కక్ష. తర్వాత వేలేరులో కేటీఆర్ గారు వచ్చారు, నాకు ఇన్విటేషన్ లేదు, అక్కడ రెడ్డి వాళ్ళందరూ నన్ను రాకుండా చేసిండ్రు, అది రాజకీయ కక్ష. మహిళా దినోత్సవం అయితే మొత్తం అందరికీ ఎమ్మెల్యే గారు బట్టలు పెట్టిళ్ళు, నాకు మాత్రమే బట్టలు పెట్టలేదు, ఇది రాజకీయ కక్ష. అన్ని ఊర్లకు పనులు ఇచ్చిండు, నా ఊరు కక్ష కట్టి దొరలు చేయబట్టి నాకు ఇక్కడ పనులు ఇవ్వలేదు.
అంతేనా? మీ గ్రామంలో పనులు జరగాలంటే, నిధులు రావాలంటే నువ్వు నాతో ఉండాల్సిందే
అది చాలా తప్పండి, అట్లాంటి భాష మాట్లాడదు. ఎందుకంటే బీయింగ్ ఏ పాలిటిక్స్లో ఒక సీడీఎఫ్ ఉంటుంది.
అంటే వారు ఆరోపణలు చేసింది నేను అడుగుతున్నాను సార్.
నో చేయలే అట్లా అస్సలకి అలాంటి ఆరోపణ వాళ్ళు చేయలేదు. జానకిపురాన్ని మీరు దత్తత తీసుకున్నారు, నిధులు ఇవ్వాలి అన్నారు. మొదటి సంవత్సరం ఆర్థిక మాంద్యం, రెండు సంవత్సరాలు కరోనా, గవర్నమెంటే పైసలు అయినప్పుడు జానకిపురం ప్రత్యేకంగా కంచెలు తీసుకొచ్చి ఇస్తారా? పిండి కొద్ది రొట్టెలు కదా. ఇప్పుడు మామూలుగా ఎవరికి ఏదైనా చేయాలంటే those who are obedient to the leader. తెల్లారులేస్తే మనం వాళ్ళు తిట్టుకుంటూ వేరే పార్టీలతో ఉన్న వాళ్ళకు పనులు ఎక్కడైనా ఇస్తారా ఏదైనా? ఇప్పుడు ఇప్పుడు పార్టీనేమో కాంగ్రెస్,
అంటే నియోజకవర్గంలో ఎవరితో లేని సమస్య నవ్య గారితో ఎందుకు వచ్చింది మీకు?
వ్యక్తిగతంగా వారు వారి కారణాలు బట్టి ఉంటుంది. సో దయచేసి ఇది మహిళా కమిషన్ సుమోటోగా తీసుకుంది, కేసు అయిపోయింది అయిపోయింది, దాని గురించి చర్చ అవసరం లేదు. ఎందుకంటే దాని గురించి మాట్లాడట్లే ఏహ్యంగా ఉంది, నాకు అది ఇష్టంగా లేదు. దయచేసి అది వదిలేసేయండి. మహిళా కమిషన్ పెట్టేసింది, అది ఫాల్స్ ప్రూవ్ అని తెలిసిపోయింది. ఓన్లీ రాజకీయ దురుద్దేశంతో పత్రికలో వచ్చిన వార్తలను పట్టుకొని న్యూస్ ఏం చేశారు, మీడియా దాన్ని చాలా ఎక్కువ చేసింది.
సార్ నేను ఎందుకు అడుగుతున్నానంటే ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి కాబట్టే మీకు ఈ టికెట్ ఇవ్వలేదు అని చెప్పేసి అంటున్నారు.
దాని వెనుక దాని వెనుక దాని వెనుక ఒక రాజకీయ నాయకుడు. ఒకసారి విచారణ జరిగి ఆడ ఏం లేదని తేలిన తర్వాత దాన్ని చర్చ ఎందుకు? ఇంకా ఏం లేదని తేలింది కదా. ఇంకా నేను పోతే ఇంకా డీప్కి వెళ్ళేదంటే మళ్ళీ ఇప్పుడు ఆమె ఏదో విమర్శించాల్సి వస్తుంది.
సార్ ఇప్పుడు ఏమీ లేనప్పుడు మీరు మీరు ఇంటికి వెళ్ళారు సార్, మీరు ఇంటికి వెళ్ళారు, ఇంట్లో చర్చలు జరిపారు, ప్రెస్ మీట్ పెట్టారు.
మేమిద్దరము మేమిద్దరం ఒకటే పార్టీలో ఉన్నాం కాబట్టి అధినాయకుని దగ్గర పోతే అక్కడ ఏమన్నా పనుల విషయం ఏది ఉంటే మరి పనులు ఇచ్చేస్తే అయిపోద్ది కదా అని చెప్తే పోయి పనులు ఇస్తానని చెప్పినాము. ఇంటికి ఎందుకు పోకూడదు? ఆమె వేరేనా? మా పార్టీ ఆమె, నా కులం ఆమె, నా నియోజకవర్గం, ఎందుకు పోకూడదు?
ఏమన్నారు సార్ మీ పార్టీ అధిష్టానం ఆ సమయంలో ఏం చెప్పారు?
అరే ఎందుకు అయిపోయింది కదా చెప్పేసినాను కదా, ప్లీజ్ don't go inside వద్దని చెప్పినా కదా. మా పార్టీలో ఏం చెప్పింది నీకు చెప్పాలా? Why should I? అది కాదు కాదు కదా, పద్ధతి కాదు కదా. ఇక్కడ దాని లోతుకు పోకు అన్నప్పుడు వదిలేసేయాలి ప్లీజ్. ఎందుకంటే అది అయిపోయింది, మహిళా కమిషనర్కి పోయింది, తీర్పు వచ్చేసింది, ఆమె పార్టీ మాట్లాడండి సార్.
మీరు పార్టీకి రాజీనామా చేసిన సందర్భంలో సార్ బీఆర్ఎస్ నాయకులు కొంతమంది మాట్లాడింది విషయం మీ దగ్గర ప్రస్తావిస్తున్నాను. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో మహిళలు బతికిపోయారు, కాంగ్రెస్ పార్టీ మహిళల్ని ఆ దేవుడే కాపాడాలి, రాజయ్య కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నాడని చెప్పి మీ మీద విమర్శించారు. దీనికి ఎట్లా చెప్తారు?
సో నేను మొదటి నుంచి కూడా అంబేద్కర్ లాగా మహిళా పక్షపాతిని. ఆత్ నాకు నలుగురు చెల్లెళ్ళు, ఆత్మీయతను పంచుకోవడానికి ఈ సమాజంలో సగభాగం కంటే వాళ్ళ మహిళలు ఎక్కువయ్యారు. మహిళలు లేకుండా ఏది కూడా జరగదు. సో ఎవరు ఎన్ని విమర్శలు చేసినా కూడా నాకు వచ్చిన మెజార్టీనే దానికి కారణం. గత ఎన్నికల్లో ముప్పై ఏడు వేల ఆరు వందల మెజార్టీ వచ్చింది, అంతకుముందు యాభై ఎనిమిది వేల మెజార్టీ వచ్చింది, అంతకుముందు ముప్పై మూడు వేల మెజార్టీ వచ్చింది, కాంగ్రెస్ నుంచి చేసినప్పుడు పన్నెండు వేల మెజార్టీ వచ్చింది. ఎక్కడైతే చెట్టుకు కాయలు ఎక్కుంటాయో దెబ్బలు తగులుతాయి. రాజకీయ జీవితంలో వాటన్నిటిని తట్టుకున్నవాడే ప్రజా జీవితంలో ఉంటాడు. సో ఇవాళ కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ని కావచ్చు, రేవంత్ రెడ్డిని కావచ్చు, నన్ను కావచ్చు. సో ఒక్కొక్కరి మీద ఒక్కొక్క రకమైన అభిప్రాయాలు, తిట్లు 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 తిట్లు. అంటే తిట్లు తిడుతున్నారు కాబట్టి మనం ప్రజల్లో ఉన్నట్టు కదా. సో మనం మనం వస్తున్నామంటే
ఇప్పుడు మీరు పార్టీ మారుతున్నా సరే మహిళల ప్రస్తావన తీసుకొస్తున్నారు మీ మీద.
రేపు చూస్తారు కదా, ఆ మహిళలు ఎంత గొప్పగా ఆశీర్వదిస్తారో, ఆ మహిళలే ఎంత ఏ రకంగా హారతులు పడతారో అవన్నీ కూడా మీరు చూస్తారు.
ఎప్పుడు జాయిన్ అవుతున్నారు సార్ కాంగ్రెస్ పార్టీలో?
చెప్తాను ఓపెన్గా చెప్పి మీ అందరికీ చెప్పి తప్పకుండా పాటలే జాయిన్ అవుతాను.
ఇప్పుడు అనుకుని ఉంటారు కదా డేటు.
అది ఇంకా ఫైనల్ కాలేదు, చర్చలు మాత్రమే జరుగుతున్నాయి. నేను పర్టికులర్గా యాక్చువల్గా నేను ఈ పార్టీ చేరుతా ఆ పార్టీలో చేరుతా అని చెప్పలేదు. ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ విధి విధానం నచ్చక నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను, నా అనుచరులతోటి మాట్లాడి నిర్ణయం తీసుకుంటా అన్నాను. మరి మీ అనుచరులు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ పార్టీలో ఉండొద్దు, కాంగ్రెస్ పోవాలని మాత్రం అంటున్నారని చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఎవరు సంప్రదించారు సార్? మీరే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్దాం అనుకున్నారా, లేకపోతే మీరు వస్తే బాగుంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడిగారా?
సో నేను పదిహేను సంవత్సరాలు I was in Congress party. ఈరోజు మంత్రివర్గ సహచరులందరూ నా సమకాలీకులు. నేను కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణలో స్పోక్స్ పర్సన్, మంత్రులందరూ లోపల మాట్లాడిన తర్వాత బయట మొత్తం కూడా నేనే మాట్లాడేవాడిని. ఆ రకంగా నేను తెలంగాణ ఉద్యమకారుడిగా ఎక్స్పోజ్ అయ్యేదానికి ప్రధాన కారణం అదే, ప్రధాన కారణం కూడా అదే. సో ఆ రకంగానే ఉప ముఖ్యమంత్రి స్థాయికి కూడా వెళ్ళడం జరిగింది. గట్టిగా నిర్ణయం తీసుకొని రాజీనామా చేయడం జరిగింది. సో ఈరోజు కొత్తగా కాంగ్రెస్లో పరిచయాలు అనేది నాకు ఏం లేదు. సో యూజువల్గా నాకు అందరు కూడా పరిచయస్తులే ఉన్నారు. దాంట్లో భాగంగా మాట్లాడు. ఇప్పుడు ఒక నాయకుడు అసంతృప్తిగా ఉన్నాడు అని తెలిసినప్పుడు అనేక మంది వస్తారు. ఒక ఊర్లో ఏదానికి ఇంత నష్టం జరిగింది, అయ్యో పాపమాట అంటే అందరూ వచ్చి చూసిపోతారు. అట్లాగే నాయకుడిగా నేను ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నేను నాలుగు సార్లు ఎమ్మెల్యే కూడా చేయను, అసంతృప్తిగా ఉన్నాడట, ఆత్మ బాధతో ఉన్నాడట, మానసిక క్షోభతో ఉన్నాడట అనేదానికి అనేక మంది అనేక రాజకీయ పార్టీలు ఇప్పుడు అప్పుడు ఉప ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జాతీయ పార్టీలు కూడా వచ్చి కలిసినాయి. అల్టిమేట్ నేను తీసుకున్న నిర్ణయం అనేది నాకు ఉంటుంది కదా.
ఇప్పుడు మీరు బాధలో ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మిమ్మల్ని సంప్రదించి ఆహ్వానించారు.
అంటే హండ్రెడ్ అసంతృప్తిగా బాధ హండ్రెడ్ పర్సెంట్. ఎవరికైనా ఎమ్మెల్యే టికెట్ రాకపోతే సంతోషం ఉంటుందా? మీ భాషలో ఏమైనా సంతోషం అది? అయినా కూడా విధేయుడుగుండి గణపురము జనగాం గెలిపించినప్పుడైనా రియలైజేషన్ ఉండాలి కదా, అది కూడా లేదు కదా, అప్రిషియేషన్ ఉండాలి కదా. పోనీ మీరు చెప్పండి, గణపూర్ గెలవడానికి జనగాం గెలవడానికి కాంట్రిబ్యూషన్ లేదంటారా? నాది నాకు బాధ్యత అప్పచెప్పిండ్రు, ఇన్ఛార్జి బాధ్యత అప్పచెప్పిండ్రు గెలిపించినప్పుడు అంతే కదా, అదే అంటున్నాను.
డెఫినెట్గా బాధ్యత అప్పచెప్పినప్పుడు అక్కడ ఎలాంటి ఫలితమైనా మీరే కదా బాధ్యులు.
సో అవిభక్త వరంగల్ జిల్లాలో ఈ రెండు మాత్రమే గెలిచినంటే నా ఇంపాక్ట్ ఎంత ఉంది నియోజకవర్గాల మీద అనేది ఇంపార్టెంట్ కదా. సో ఆ రకంగా ఉన్నంతసేపు పార్టీకి ఒబీడియంట్గా ఉన్నాం, నాయకుడిని గౌరవించుకుని అనేక రకాలు చేస్తాం. ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా ఎవరైనా వారి ఇష్టాన్ని బట్టి ఆయా పార్టీ విధి విధానాలను బట్టి వారి మేనిఫెస్టోని బట్టి మారుతుంటాం. ఇవాళ కే కేసీఆర్ గారు పార్టీ మారిండు, రేవంత్ రెడ్డి పార్టీ మారిండు, పార్టీ మారడం లెవెల్. సో కాబట్టి నేను మారడంలో పోనీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట్లాడలేదు మాట్లాడలేదు మాట్లాడలేదు.
రేవంత్ రెడ్డి గారితో మాట్లాడారా సార్ మీరు? ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట్లాడలేదు మాట్లాడలేదు
సో మిగతా వాళ్ళందరూ మాట్లాడిండ్రు. నేను చెప్పాను కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి వచ్చినాక లింక్ లేదు. వారు ఫస్ట్ వారి పార్టీలన్నీ వేరు కదా. నేను ఓన్లీ కాంగ్రెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడినారు. రాజనరసింహ గారు ఉన్నారు, బట్టి ఉన్నాడు, తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, తర్వాత మొన్న దీపాదాస్ మున్షి గారు వచ్చారు. మేమంతా తెలంగాణ ఫోరం ఫర్ తెల కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ అంటే ఢిల్లీ పోతే అందరూ కలిసేవాళ్ళు కదా. సో అక్కడ అందరు ఏఐసిసి మాట్లాడడం వేరండి, మర్యాదపూర్వకం కలవడం వేరు.
ఇప్పుడు దీపాదాస్ మున్షి గారితో మాట్లాడుంటారుగా? ఓకే
సో అవుట్కమ్ ఏందనేది రిజల్ట్ వచ్చినాక తెలుస్తుంది.
ఓకే.